తెలంగాణలో కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది ఒక కీలకమైనటువంటి అంశంగా మనం చెప్పుకోవాలి. కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన విచారణలో కేసీఆర్ పాల్గొన్నారు. బీఆర్ఎస్ సీనియర్ నాయకురాలు ప్రస్తుతం రజనీ చందు గారు మనతో ఉన్నారు. ఆమెతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. రజనీ గారు, ప్రస్తుతం కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి కాంగ్రెస్ మొదటి నుంచి మాట్లాడుతూ ఉంది, కేసీఆర్ విచారణకు హాజరు కావట్లేదు, ఎందుకు కావట్లేదు అని చెప్పేసి మొదటి నుంచి ప్రశ్నించింది. ఈ రోజు కేసీఆర్ విచారణకు హాజరయ్యారు. నెక్స్ట్ కాంగ్రెస్ యాక్షన్ ఎట్లా ఉండబోతోంది? ఇప్పుడు కేసీఆర్ హాజరైన నేపథ్యంలో దీనిపైన ఒక క్లారిటీ ఇవ్వబోతున్నారు.
ఒకటండి, కేసీఆర్ గారు విచారణకు హాజరు కావట్లేదు అంటే ఈ రోజు ఎందుకు కేసీఆర్ గారు విచారణకు వస్తారు? అంటే ఈ రోజు కమిషన్ పిలిపించింది, రమ్మన్నారు, వచ్చారు. కాళేశ్వరం విషయంలో ప్రూఫ్లతో సహా ఏం జరిగిందని చెప్పేసి ఏంటి అనేది తెలంగాణ సమాజానికి తెలిసినప్పటికీ కూడా కమిషన్ కి చేయవేయాల్సిన బాధ్యత ఉంది కాబట్టి చాలా రెడీగా ఉన్నారు, చెప్పిర్రు, అదే విధంగా బయటకు వస్తారు. కాళేశ్వరం అనేది తెలంగాణకు ఒక జీవధార, అది ప్రతి ఒక్కరికి తెలుసు. అంతకు ముందు ఎలా ఉంది గోదావరి జిల్లాల విషయంలో, ఇప్పుడు ఎలా ఉంది, సాగునీరు ఎంత అందింది, ఇదంతా తెలంగాణ సమాజానికి తెలుసు. కాంగ్రెస్ పార్టీ ఎన్ని కుట్రలు చేసినా కేసీఆర్ గారు నిక్కచ్చిగా ఒక విజన్ తో సమాధానం చెప్పి బయటకు వస్తారు.
కేవలం వేసిన ఎస్టిమేషన్ దాటిచ్చిర్రు, వేసిన ఎస్టిమేషన్ ఒకటి, అక్కడ జరిగిన ఎస్టిమేషన్ ఒకటి, తెచ్చిన మిషనరీ కూడా సరైన మిషనరీ పనిచేయలేదు, ఆన్ చేయగానే ఖరాబ్ అయిపోయింది. వీటన్నిటికి సంబంధించిన క్లారిటీ ఇవ్వాలని చెప్పేసి అడిగింది. వీటి క్లారిటీ ఇచ్చబోతున్నారు.
ఒకటండి, ఈ రోజు మేము ఒకటే అంటున్నాం, ఇదే కాంగ్రెస్ ప్రభుత్వము ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టును ప్రతిష్టాత్మకంగా ముందుకు తీసుకొచ్చింది. మరి మీరెందుకు కాంగ్రెస్ ప్రభుత్వమే ఉన్నప్పుడు ఇక్కడ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో కావచ్చు, అక్కడ మహారాష్ట్రలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు, అక్కడ ఢిల్లీలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అప్పుడు తీసుకొచ్చిన ప్రపోజల్ని ఆ తర్వాత 3 చోట్ల కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా కూడా మీరెందుకు ఓకే చేయలేకపోయారు, మీరెందుకు శాంక్షన్ చేయించుకోలేకపోయారు, మీరెందుకు అభ్యంతరాలు వచ్చి దాన్ని కట్టలేకపోయారు అనేది ఒకటి. ఇటు 11 టీఎంసీల ప్రాణహిత చేవెళ్ళకే మీరు అంత బడ్జెట్ కేటాయిస్తే 141 స్టోరేజ్ కెపాసిటీ గల టీఎంసీలకు ఎంత బడ్జెట్ అవుతుంది? అప్పటికి ఇప్పటికి ఈవెన్ అక్కడ భూములు పోయే వాళ్ళకు కట్టించే మనీ ఎస్టిమేషన్ కూడా క్యాలిక్యులేట్ చేసుకోండి. కట్టించిన R&B నుంచి కాలనీ కట్టించింది కావచ్చు, ఈవెన్ 3 బ్యారేజ్లు, ఒక్కొక్క బ్యారేజ్ కింద రిజర్వాయర్లు, పంపు సెట్లు, 19 సబ్ స్టేషన్లు, అంటే 1531 కిలోమీటర్ల టన్నెళ్ళు, అంటే అక్కడ నిర్మితమైన వ్యవస్థను చూడండి అని చెప్తున్నాం మేము. ఏదో 11 టీఎంసీలకే లేకపోతే 20 టీఎంసీలకే అంత బడ్జెట్ కేటాయిస్తే మరి ఇంత పెద్ద వ్యవస్థను ఈ రకంగా ముందుకు తీసుకెళ్తున్నప్పుడు మరి ఖచ్చితంగా వ్యయం పెరుగుతుంది. ఇంకోటి, ఇదొక్క ప్రాజెక్టే కాదండి, కాంగ్రెస్ హయాంలో కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా కట్టిన ప్రాజెక్టులకు కూడా అంచనా వ్యయం పెరగడం అనేది అది సహజము. మనం పెద్ద ఎత్తున లబ్ధి పొందాలి, సాగునీరు అందాలన్నప్పుడు కొన్ని చోట్ల అంచనాల వ్యయాలు పెరుగుతుంటాయి.
అండ్ 1,00,000 ఎకరాలకు మాగాని అందించేదే కాళేశ్వరం ప్రాజెక్ట్ అని బీఆర్ఎస్ ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. కానీ కాంగ్రెస్ మాత్రం కనీసం ఒక ఎకరానికి కూడా అందలేని సిచ్యువేషన్స్ ఉన్నాయని ప్రచారం చేసింది.
మేము ఒకటే అంటున్నాం, ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంది. కాంగ్రెస్ మంత్రివర్గంలో ఈసారి 20,33,000 ఎకరాలకు సాగునీరు కాళేశ్వరం వల్ల అందింది అనేది వాళ్ళ రిపోర్ట్. మళ్ళీ వాళ్ళ రిపోర్ట్ తప్ప మీ మాటలు తప్ప అని మేము అంటున్నాం. కాళేశ్వరం మోటార్స్ ఆన్ చేయడానికి వెళ్ళిన మంత్రులు కూడా మేము మోటార్స్ ఆన్ చేస్తున్నాము అని చెప్పి ఫోటోలు బయట పెట్టారు. మరి అది కాళేశ్వరం ప్రాజెక్ట్ లో భాగంగానే కదా ఈ రోజు హైదరాబాద్ కూడా కాళేశ్వరం నుంచి నీళ్లు అందుతున్నాయని చెప్పి వాళ్ళ మంత్రులు ప్రకటించారు. మరి మీరు చెప్పే అధికారికంగా ఉన్నది తప్ప మీ మాటలు తప్ప ఏది తప్పు ఏది నిజమని మేము అడుగుతున్నాం. కాళేశ్వరం వల్ల ఖచ్చితంగా తెలంగాణకు ఒక వరప్రదాయంగా సాగునీరు అందింది అన్న మాట మాత్రం వాస్తవం.
కొన్ని లక్షల కోట్లు అప్పు చేస్తేనే ఈరోజు రాష్ట్రంలో కనీసం ప్రాజెక్టులను కానీ లేదంటే పథకాలను కానీ ఇంప్లిమెంట్ చేయలేని సిచ్యువేషన్స్ ఉన్నాయని చెప్పేసి కాంగ్రెస్ చెప్పుకుంటా వస్తుంది. ప్రజల్లో ఏ సభల్లో కూడా ఇదే మాట చెప్తా ఉన్నారు, అప్పులు పుడతలేవని చెప్పేసి. నిజంగా ఇంత లోటు బడ్జెట్ ని చేసిన బీఆర్ఎస్ పార్టీ మరి ఏం సమాధానం చెప్తారు?
ఒకటండి, ఈ రోజు మీరు ఉన్నదానికంటే రాష్ట్రంలో ఉన్నదానికంటే ఎక్కువగా అప్పులున్నాయని భయంకరంగా ప్రచారం చేయడం, అసత్య ప్రచారం చేయడం. రెండవది, మీరు అప్పులున్నాయని మాట్లాడుతున్న మీరే అందాల పోటీలు నిర్వహించడము, రాష్ట్రం యొక్క ఏదైతే తలసరి ఆదాయం తెలంగాణది ఒక రేంజ్ లో ఉందని చెప్పి దేశమే ప్రకటించిన తెలంగాణను ఈ రోజు మీరు అప్పులే పుట్టట్లేదని చెప్పి కిందికి దిగజార్చే విధంగా మాట్లాడడము, ఇవన్నీ ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. ఎక్కడైనా సరే రాష్ట్ర బడ్జెట్ లేదు బయట నుంచి తెచ్చిన అప్పు, తర్వాత వనరుల వినియోగము, ఎటువంటి ఉత్పత్తి భవిష్యత్తులో చేయగలుగుతుంది, ఇవన్నిటి మీద డిపెండ్ అయ్యే రాష్ట్ర అభివృద్ధి అనేది ఉంటది. మీరు చెప్పే అప్పులు పుట్టట్లేవు అనే మాటల వల్ల రాష్ట్ర ప్రతిష్టను దెబ్బతీయడమే తప్ప రాష్ట్రానికి ఉపయోగం ఏమీ లేదు.